No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ వీడియోలో మోక్ష ఫార్మ్స్ నుండి రెండు ఆఫర్లు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు ఆఫర్లు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కనపడుతున్న పెట్టనైతే మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కనపడుతున్న కాకి పెట్టని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి ఏంటనేది క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. రీసెంట్గా ఒక 5 డేస్ బ్యాక్ కంటిన్యూగా మనం ఒక 3-4 వీడియోస్ అయితే మోక్ష ఫార్మ్స్ నుండి అప్లోడ్ చేయడం జరిగింది. పెట్టిన వెంటనే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అన్నీ కూడా రిచ్ వాటం పెట్టలు పెట్టాము. చాలా చాలా పెట్టలు సేల్ అయిపోయాయి. మెట్టవాటం పెట్టలు కూడా పెట్టమని చెప్పి అర్జున్ అన్నని, చౌదరి గారిని అడిగారు. అందువల్ల మెట్టవాటం పెట్టలను మీ ముందుకు నేను తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియోలో మొత్తం 6 పెట్టలు ఉన్నాయండి. 6 కూడా full heavy size, heavy quality, మెట్టవాటం, double body heavy సైజులు 6 పెట్టలు 6 రంగులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా 3.5 కేజీల బరువులు ఉంటాయి. 2 సార్లు గుడ్లు పెట్టాయి. అలాగే వాటాల విషయంలో కానీ క్వాలిటీల విషయంలో కానీ ఆలోచించే పని లేదండి. ఎందుకంటే మోక్ష ఫార్మ్స్ వీటికి వచ్చిన అవుట్పుట్ని చాలా పిల్లల్ని అయితే సేల్ చేయడం జరిగింది. అవే బ్రీడింగ్ యూనిట్ కలిగిన పెట్టెలను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. 2 ఆఫర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. 2 ఆఫర్లు ఏంటంటే, ఈ 5 పెట్టెలు ఎవరైతే బల్క్గా తీసుకుంటారో, మొత్తం 6 పెట్టెలు చూపించడం జరుగుతుంది మీకు వీడియోలో. 5 పెట్టెలు బల్క్గా తీసుకున్న వారికి వీడియో స్టార్టింగ్లో చూసిన కాకి పెట్ట ఫ్రీ. 5 పెట్టెలు బల్క్గా తీసుకున్న వారికి వీడియో స్టార్టింగ్లో చూసిన కాకి పెట్ట ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ 5 పెట్టెలు బల్క్గా తీసుకున్న వారికి ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా ఉంది ఫ్రెండ్స్. ఏపీ మరియు తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, బెంగళూరు, ఒరిస్సా ఇట్లా అన్ని రాష్ట్రాలకు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే బల్క్గా తీసుకుంటారో. ఇకపోతే కాస్ట్ ఎంత అంటే 5 పెట్టెలు బల్క్గా 21,000 రూపాయలు ఫ్రెండ్స్. 5 పెట్టెలు బల్క్గా 21,000. 5 పెట్టెలు తీసుకున్న వారికి ఒక పెట్ట ఫ్రీ, ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ. ఆఫర్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా సరే కావాలనుకుంటే ఇప్పుడే బుక్ చేసుకోవచ్చు. మీరు లైవ్లో వెళ్ళి చూసుకునే ఫెసిలిటీ కూడా ఉందండి. ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. లైవ్లో వెళ్ళి చూసుకుంటే మీకు ఛార్జెస్ కూడా మోక్ష ఫార్మ్సే ఇస్తుంది ఖచ్చితంగా. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన పాత వీడియోస్ కూడా చూసుకోవచ్చు. రిచ్ వాటం పెట్టలు కూడా ఉన్నాయి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.